Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం తలలు వంచినట్లయితే. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు నాయన, ఈ రోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ మాటను మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట దానియేలు గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం ధ్యానిస్తే, ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు. దేవుడు కాలములను సమయములను ఎవరికి ఎలా ఎప్పుడు ఎక్కడ ఇవ్వాలో ఆయనకి సమస్తం తెలుసు. ఎవరికి ఎవరిని జతపరచాలో ఆయనకి తెలుసు. తెలివి జ్ఞానములు ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో సమస్తము కూడా ఆయనకి తెలుసు. ఏది ఎప్పుడు ఇవ్వాలో అన్నీ కూడా ఎరిగిన దేవుడు మన దేవుడు. మనమే ఆలోచిస్తే మనం కంగారు పడుతూ ఉంటాం. మనకు అవ్వాల్సిన పనులు అవ్వలేదనుకోండి, చాలా దిగులు చెందుతుంటాం, కంగారు పడుతుంటాం, ప్రభువుని మనం ప్రశ్నిస్తూ ఉంటాం. మనం ఎప్పుడు కూడా అటువంటి విధంగా ఉండకూడదు. ఎందుకంటే మన యొక్క ఆలోచన ప్రకారంగా మనమైతే అలాగే ఉంటాం. ఎందుకంటే మనకి పనులు అయిపోవాలి ముందు. పని అవ్వకపోతే చాలా నిరుత్సాహం వచ్చేస్తుంది. ఆ ని ఆ నిరుత్సాహంలో మనం మాట్లాడేస్తూ ఉంటాం, తెలియ తెలుసో తెలియకో. కానీ మనం ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. దేవుని మీద మనం ఆధారపడాలి. మన టైం ఫ్రేమ్లోనికి దేవుణ్ణి ఎప్పుడు కూడా తీసుకోకూడదు. దేవుని యొక్క టైం ఫ్రేమ్లోనికి మనం వెళ్ళిపోవాలి. అప్పుడే మనము నిశ్చింతగా ఉండగలం. మన టైం ఫ్రేమ్లోకి ప్రభువుని లాగితే ఆయన ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. మనమే మేలు అనుకొని కీడును అడుగుతూ ఉంటాం. దేవుడు ఆయన మన మీద జాలి కరుణ చూపి నా కుమారుడు నా కుమార్తె కీడును కోరుకుంటున్నారని ఆయన కాస్త ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఏది జరిగినప్పటికీ కూడా దేవుని యొక్క పర్మిషన్ లేనిదే ఏది కూడా మన పట్ల కార్యము జరగదు. జరిగినవన్నీ కూడా దేవుని యొక్క టైం ఫ్రేమ్లో మనం ఉన్నాం. ఒకప్పుడు మనకు అన్నీ మంచిగా జరిగిపోయాయి, ఒక్క పని మనకు జరగపోయేసరికి చాలా కుమిలిపోతుంటుంటాం. అవన్నీ కూడా దేవుని చిత్తంలో ఉన్నాయి కనుక దేవుడే సమస్తము జరిపించారు. ఈ ఒక్క పని నువ్వేమైతే అనుకుంటున్నావో ఆ ఒక్క పని నీకు లేట్ అవుతుందంటే ఒక మేలుకరమైనది దేవుడు నీ పట్ల దాచి ఉంచాడు.
ఆ మేలుకరమైనది నీకు ఇవ్వడానికి దేవుడు కాస్త ఆలస్యం చేస్తున్నాడు. మనమే తొందరపడుతూ ఉన్నాం. కనుక దేవునికి తెలుసు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వకూడదో ప్రభుకి సమస్తము తెలుసు. దానియేలు మనం గమనించి చూసినట్లయితే దానియేలు యొక్క జీవితము, దానియేలు యొక్క స్నేహితులైనటువంటి షడ్రకు, మెషక్, అబేద్నెగోల యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే వీరు బబులోనికి ఎలా వెళ్ళారంటే బానిసలుగా వెళ్ళారు. బానిసల యొక్క జీవితము ఎలా ఉంటుందంటే వెట్టి చాకరి, సరైన నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు. వారు బ్రతికినంత కాలము బ్రతకాలి లేదా మరణించడమే వారి యొక్క పరిస్థితులు. అంతే తప్ప దేవుడే కరుణించాలి తప్ప ఎవరి వల్ల కూడా కాదు వారు బయటికి రావడానికి. ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు పట్ల జాలి చూపాడు. అలాగే బబులోన్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రజల పట్ల దేవుడు కృప చూపారు. అలాగే నినివేలో ఉన్న టైంలో కూడా దేవుడు బానిసలుగా ఉన్న టైంలో దేవుడు వారి పట్ల కృప చూపారు. దేవుని కృప లేనిదే ఏది కూడా మనము సాధించలేము, ముందుకు వెళ్ళలేము. దేవుని యొక్క ప్రణాళికలోనే ఏదైనా జరగాలి తప్ప మన యొక్క ఆలోచన ప్రకారంగా ఏది జరగదు. చూడండి, అటువంటి బానిసలుగా వెళ్ళిన ఈ యొక్క దానియేలు, దానియేలు స్నేహితులు చూసి అక్కడ రాజుకి మంచి మనసు వచ్చిందంట. ఏమనంటే ఇశ్రాయేలీలు మనం బానిసలుగా తీసుకొచ్చాము కదా అని ఇశ్రాయేలీల పట్ల రాజుకి ఒక ఆలోచన వచ్చిందంట. ఈ యొక్క ఇశ్రాయేలీల్లో చక్కగా సకల విద్యల యందు ప్రావీణ్యత కలిగిన వారిని కొంతమందిని తీసుకోమంటే ఆ కొంతమందిలో ఈ నలుగురు ఉన్నారు. ఈ నలుగురికి అక్కడ కల్దీల భాష నేర్పారు. వారు ఎంతో చక్కగా ఆ యొక్క దేశంలో అన్ని సౌఖ్యాలు ఉన్నప్పటికీ కూడా వారు నాన్ వెజిటేరియన్ పక్కన పెట్టి వెజిటేరియన్ తీసుకుని విధేయత కలిగి సకల విద్యలు వారు నేర్చుకునగలిగారు, కల్దీల భాష నేర్చుకునగలిగారు. అప్పుడు రాజు వారిని తీసుకురమ్మంటే అక్కడ ఉన్నటువంటి శకునగాండ్రుల కన్నా గారడి విద్య కలిగిన వారి కన్నా పది వంతులు వీరు మేలుకరంగా ఉన్నట్లుగా రాజు వారిని భావించాడు. చక్కగా వారి యొక్క దేశంలో జీవిస్తున్నారు. అయితే అక్కడ రాజుకు ఒక కల వచ్చింది. ఆ కల భావం చెప్పేవారు లేరు. దానియేలుని దేవుడు ఏర్పరచుకున్నాడు. దానియేలు ద్వారా కల భావం ఎప్పుడైతే మరి దా రాజుకి తెలియపరిచారో అప్పుడు వారి యొక్క జీవితము టర్న్ అయిపోయింది. ఉన్నతమైన గొప్ప పదవుల్లోనికి ఈ నలుగురు వెళ్ళిపోయారు. చాలా గొప్పగా ఆ యొక్క బానిసలుగా వెళ్ళిన దేశంలో హ్యాపీగా జీవించగలుగుతున్నారు. అక్కడికి అనేకమైన చక్రవర్తులు వచ్చారు. కానీ ఎవ ఏ చక్రవర్తి వచ్చినప్పటికీ కూడా దానియేలునే మాకు ప్రధాని కావాలని కోరుకోవటం జరిగింది. దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్న వారికి దేవుడు ఎలా ఇస్తారంటే మనం ఊహించిన రీతిలో మన మార్గాలను దేవుడు సరళం చేస్తాడు. ఎందుకు ఎలా అవుతుంది, ఎందుకు లేట్ అవుతుందని దేనికి కూడా కుమ్ములిపోవద్దు, దేవుణ్ణి ప్రశ్నించొద్దు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ చింత యావత్తు కూడా ప్రభు మీద పెట్టి ప్రార్థనలో కనిపెట్టి ప్రభు మీద మీరు వేచి ఉన్నాను తప్ప ప్రభుని ఎప్పుడు కూడా ప్రశ్నించేవారుగా ఉండకూడదు. ఆయనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో మనల్ని హెచ్చించాలో ప్రభువుకు తెలుసు. ఆయన యొక్క టైం ఫ్రేమ్లోనికి మనం వెళ్ళి దేవుని మీద ఆధారపడి విశ్వాసముతో దేవుని యొద్ద నుంచి మనం అనుకున్నది, మనం కోరుకునేది పొందుకునేంత వరకు కూడా వేచి ఉండి దేవుని మీద అపారమైన భారంతో వేచి ఉందాం. దేవుడు సమస్తమును ఆయన కృపగల హస్తాలతో మన పట్ల కార్యాలు జరిగిస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.